తెలుగు ఉండటం వల్ల ఎక్కువ డెవలప్మెంట్ కాలేదు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న స్టాఫ్ని ఇంకా స్ట్రెంత్ని మీరు పెంచే విధంగా చేయాలని. మరి ఈ పెద్దలు ఇవాళ వచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగనే పూర్ణచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good evening everybody. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సరస్వతి శిశు మందిర్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ కమిటీ సభ్యులు రాజేశ్వరరావు గారికి, వెంకటరెడ్డి గారికి, మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఈ సంస్థకి అధ్యక్షులుగా గతంలో లక్ష్మీనారాయణ గారు ఉండేవారు. తర్వాత శంకర్బాబు గారు కూడా ఇప్పుడు బాధ్యతలు తీసుకుని వారు శాయశక్తులా కూడా దీని అభివృద్ధి కృషి చేస్తున్నారు. మా వంతు భాగంగా మేము లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం మేము కూడా దీన్ని అడాప్ట్ చేసుకుని గత కొన్ని సంవత్సరాలుగా కూడా మా క్లబ్ తరఫున కూడా మేము కూడా మాకు చేతనైన సహాయం అందిస్తూనే ఉన్నాం ఎప్పటికప్పుడు. ఎప్పుడు ప్రతిసారి మీరు ఏదో ఒకటి కార్యక్రమం అడుగుతూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీరు కొన్ని బెంచ్లు అడిగారు, అవి కూడా మా మీటింగ్లో కూడా పెట్టడం జరిగింది. అతి త్వరలోనే వాటిని కూడా మీకు ఏర్పాటు చేస్తాం. లేకపోతే మీ స్కూల్ విషయానికి వస్తే మేము అడాప్ట్ చేసుకున్నప్పుడు 15 మంది, 19 మంది, 20 మంది ఉన్నారు పిల్లలు. ఈ రోజు చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. సుమారుగా 100 మంది దాకా ఉన్నారు. అప్పుడైతే టీచర్లు ఒకళ్ళే ఉండేవారు, అప్పుడు స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు. అయినా సరే ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ వాళ్ళ జీతాలు వాటి గురించి కూడా. దానికి కూడా అందరూ సమాజంలో పెద్దలందరూ కూడా ముందుకు వస్తే ఇట్లాంటి స్కూల్స్ని ఇంకా మనం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పిల్లలు మీరు కూడా భవిష్యత్తులో బాగా చదువుకొని, ఇంగ్లీష్ మీడియం స్కూల్ కాబట్టి మీరు కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని మిమ్మల్ని బడికి పంపిస్తున్నారు. బాగా చదువుకుని మీ స్కూల్ కూడా మంచి పేరు తెండి, భవిష్యత్తులో కూడా ఉత్తమ పౌరులుగా మీరు ఎదగాలి. ఎందుకంటే మన భారతదేశంలో యువతకి మంచి భవిష్యత్తు ఉంది. మనం ప్రపంచంలో చాలా ముందుకు వెళ్ళిపోతున్నాం. అగ్రగామి దేశంగా త్వరలోనే వచ్చే 10 ఏళ్లలో కూడా మనం రెండో ప్లేస్, మూడో ప్లేస్ నుంచి ఒకటో ప్లేస్ కూడా వెళ్ళిపోతున్నాం. కాబట్టి మీలాంటి యువకులు చక్కగా చదువుకొని మీ టీచర్లు ఏదైతే చెప్పారో వాళ్ళు గౌరవించి చదువుకొని మీ స్కూల్ కూడా మంచి పేరు తెచ్చి సమాజానికి కూడా మంచి పేరు తెచ్చి మీరు పైకి రావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Now, our headmaster of this Saraswati Sishu Mandir, Srimati Sravanthi Garu, going to deliver few words about the school.
నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఈ లయన్స్ క్లబ్ మెంబర్స్ శిశు మందిర్ విద్యార్థులు, టీచర్స్కి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, లయన్స్ క్లబ్ మెంబర్స్ మాకు ఎన్నో సహాయాలు చేశారు. బోర్ వేశారు, తర్వాత పిల్లలకి ప్లే మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా అధ్యక్షులుగా మనల్ని తాటిపల్లి శంకరంబాబు గారిని ఎన్నుకోవటం జరిగింది. ఇక్కడ పిల్లలకి క్లాస్ రూమ్స్లో బెంచెస్ సరిగ్గా లేవు. మళ్ళీ తర్వాత అంటే ఇక్కడ ఏంటంటే బాగా మంచి కనపడితేనే పిల్లల్ని జాయిన్ చేయడానికి ముందుకు వస్తున్నారు పిల్లలు. ఇక్కడ ఉండడం వరకు అయితే ఇప్పటి వరకు అయితే 100 మెంబర్స్ పిల్లలు వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఫీజు కట్టలేక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిపోవడము అలాంటివి చేస్తున్నారు. పిల్లల్లో మాత్రం ఫుల్ మనం చెప్పింది నేర్చుకోవడానికి యాక్టివ్గా ఉంటున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే పిల్లలు పేరెంట్స్ ఫీజు పే చేయలేక వేరే స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి పంపించడం జరుగుతుంది. పిల్లలకి ఏదైనా సాయం చేసి ఇక్కడ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందివ్వాలనేది మా కోరిక.
Now, President of Lions Club, Lagadapati Garu, before that, our Varsiti Mohan Rao Garu address the program. Please give few words about the Shishu Mandir.
ఈ యొక్క స్కూల్ పిల్లలకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ మా యొక్క ఈ యొక్క క్లబ్, మన శిశు మందిర్ యొక్క ప్రెసిడెంట్ గారు శంకర్ బాబు గారిని, మరియు మా క్లబ్ సభ్యులని, మరియు మా ప్రెసిడెంట్ అయినటువంటి లగడపాటి రమేష్ గారిని, మీ అందరు కూడా ఈ యొక్క ఈ శిశు మందిర్లో ఈ కార్యక్రమం సందర్భంలో వచ్చినందుకు, చేరినందుకు ఇక్కడికి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ప్రతి స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇవాళ ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఉన్న స్కూల్స్ కూడా ఉన్నాయి. ఒక టీచరు ఒక స్టూడెంట్ ఉన్నాయి. ఒక టీచర్ ఉన్న అసలు పిల్లలు లేకుండా కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడ ఇంతమందిని మనం గ్యాదర్ చేసాము, ఇది చేసామంటే ఇది కాస్త అయినటువంటి ఏర్పాటు చేయడం వల్ల కూడా మనకి చాలా వరకు అభివృద్ధి చెందింది. ఎప్పుడైనా కూడా ఈ పిల్లలు పెద్దగా అయిన తర్వాత శిశు మందిర్లో చదువుకున్న పిల్లలు అని చెప్తారు. క్రమశిక్షణ అనేటువంటిది మనం ధార్మికంగా, ఆధ్యాత్మికంగా, ఆలోచన పరంగా కూడా వీళ్ళందరికీ వాళ్ళ మనం చదువుకున్నటువంటి వందే మాతరం కానివ్వండి, జనగణమన కానివ్వండి, ఈ పిల్లలు మూడో తరగతి చదివే, నాలుగో తరగతి చదివే పిల్లలు ఇంగ్లీష్లో కూడా వివేకానందుని గురించి, మన అల్లూరి సీతారామరాజు గురించి చెప్పడం అనేటువంటిది చాలా మంచి విషయం. ఇది ఇంకా దీనికి డెవలప్మెంట్ కావాలని కూడా కోరుతున్నాను. కాబట్టి మేము కూడా మా చేతనంత సాయం చేస్తాము. కొద్దిగా కొద్దిగా కొంచెం ఏదో ఒక రకంగా బ్రేక్ పట్టినట్టుగా మాకు మంచి వారసత్వం ఏర్పడింది. చాలా సంవత్సరాల నుంచి ఈ క్లబ్ నడుపుకుంటూ చేసుకుంటూ కూడా వచ్చి కొంత మా దాంట్లో కూడా యువకులు కావాలనే మేము కోరుతున్నాము. ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు చేర్పించడం కూడా జరిగింది. ఇంకా మా క్లబ్లో కూడా ఎక్కువ సంఖ్యను పెంచి ఈ యొక్క దీనికి కూడా అభివృద్ధికి కావాల్సినటువంటి ధన సహాయము లేకపోతే వస్తువు ద్వారా కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మా యొక్క ప్రెసిడెంట్ గారు ఈ క్లబ్ తరఫున, మా క్లబ్ తరఫున వారు ఇప్పుడు మాట్లాడతారు. వారు కూడా వివరంగా మాకు సూచనలు ఇస్తారు. దాని ప్రకారం కూడా మేము ఫాలో అవుతాం. Thank you for everyone.
Now, Sri Palamoti Srinivas Rao are requested to speak few words about the Shishu Mandir. You kindly take the opportunity and speak two words about the Shishu Mandir or anything. And next, Sri Kodi Nageswara Rao also, please speak two words.
ముందుగా శిశు మందిర్ అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు, పిల్లలందరికీ.